హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలోని వివిధ సంస్థల్లో పనిచేసే ఉద్యోగుల సంక్షేమం, రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రతకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కృషి చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈపీఎఫ్ఓ పదవీ విరమణ కోసం పొదుపును ప్రోత్సహిస్తూ ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేస్తుంది. అయితే మారుతున్న పరిస్థితులకు తగ్గట్లు సంస్థ ఎప్పటికప్పుడు కొత్త నియమ నిబంధనలు ప్రవేశపెడుతుంది. ఇటీవల ఈపీఎఫ్ఓ పెన్షన్ రూల్స్కు సంబంధించి స్పష్టమైన ప్రకటన జారీ చేసింది. చందాదారులు అందుకునే పెన్షన్ మొత్తాన్ని ప్రభావితం చేసే వివిధ అంశాలను విశ్లేషించింది. ఏ వయసులో రిటైర్ అయితే ఎక్కువ పెన్షన్ లభిస్తుందో అర్థమయ్యేలా వివరించింది. తాజా నిబంధనల ప్రకారం ఈపీఎఫ్ఓ స్కీమ్లో కనీసం 10 సంవత్సరాలు కాంట్రిబ్యూషన్ చేసిన ఉద్యోగి 58 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత నెలవారీ పెన్షన్కు అర్హులవుతారు. అయితే 60 ఏళ్ల తర్వాత పెన్షన్ అందుకునే ఆప్షన్ ఎంచుకుంటే వారికి అందే పెన్షన్ మొత్తం సుమారు 8% పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, పిఎఫ్ రూల్స్ ఏంటంటే ఈపీఎఫ్ఓ రూల్స్ ప్రకారం ఉద్యోగి బేసిక్ శాలరీలో 12% ప్రావిడెంట్ ఫండ్కి కేటాయిస్తారు. యజమాని సైతం ఇంతే మొత్తం కాంట్రిబ్యూషన్ చేయాల్సి ఉంటుంది. అయితే ఎంప్లాయ్ కాంట్రిబ్యూషన్లో 8.33% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్కు వెళ్తుంది. మిగిలిన 3.67% ప్రావిడెంట్ ఫండ్కు కేటాయిస్తారు. అయితే చందాదారులు 60 ఏళ్ల వయసులో పెన్షన్ తీసుకోవడం మంచిదని ఈపీఎఫ్ఓ చెబుతుంది. ఇది వల్ల ఎక్కువ రాబడి అందుతుందని పేర్కొంది. స్కీమ్లో భాగంగా సబ్స్క్రైబర్స్ కనీసం 10 సంవత్సరాల సర్వీసును పూర్తి చేసి ఉంటే 50 సంవత్సరాల వయసు నుంచి పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అయితే ముందుగానే పెన్షన్ తీసుకుంటే వారికి అందే పెన్షన్ మొత్తం భారీగా తగ్గుతుంది. దీంతో సబ్స్క్రైబర్ భారీగా నష్టపోక తప్పదు. చందాదారుడు 58 ఏళ్లు నిండకముందు పెన్షన్ విత్డ్రా చేసుకుంటే ప్రతి సంవత్సరం పెన్షన్లో 4% తగ్గిపోతుంది. ఉదాహరణకు ఒక సబ్స్క్రైబర్ 56 సంవత్సరాల వయసులో పెన్షన్ ఆప్షన్ ఎంచుకుంటే వారి బేసిక్ పెన్షన్ అమౌంట్లో 92% మాత్రమే పొందుతారు. అంటే 2 ఏళ్ల ముందుగా పెన్షన్ తీసుకున్నారు కాబట్టి ప్రతి సంవత్సరానికి 4% చొప్పున మొత్తం 8% పెన్షన్ అమౌంట్ నష్టపోవాల్సి ఉంటుంది. మరోవైపు 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన 50 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న చందాదారులు పెన్షన్ ప్రయోజనాలకు అనర్హులు. పదవీ విరమణ తర్వాత వీరి ఈపీఎఫ్ అకౌంట్లో ఉండే నిధులను మాత్రమే అందుకుంటారు. పెన్షన్ బెనిఫిట్స్ ఏమీ అందవు. ఈ విషయాలను ప్రతి ఒక్క సబ్స్క్రైబరు అర్థం చేసుకోవాలని ఈపీఎఫ్ఓ కోరుతుంది. తద్వారా కొన్నేళ్లుగా దాచుకున్న డబ్బుపై రాబడిని కోల్పోకుండా నిర్ణయాలు తీసుకునే వీలుంటుందని సలహా ఇస్తుంది.
సో ఫ్రెండ్స్, 58 ఏళ్ళు నిండక ముందే పెన్షన్ విత్డ్రా చేసుకుంటే పెన్షన్లో 4% తగ్గిపోతుంది. అలా కాకుండా 56 సంవత్సరాల్లో పెన్షన్ తీసుకుంటే 92% పెన్షన్ అందుకుంటారు. అలాగే 2 ఏళ్ల ముందుగా పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి పెన్షన్ సంవత్సరానికి 4% చొప్పున 8% పెన్షన్ అమౌంట్ అయితే నష్టపోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.